ఇంత మనం ఫ్రీడమ్ స్వేచ్ఛ వచ్చిందంటే అది మనకు భారత రాజ్యాంగాల బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన రాజ్యాంగం అది ఉంది కాబట్టి మనం ఇంత ఫ్రీడమ్ ఉంటున్నాం. ఇక్కడ మనకు అన్ని రకాల స్వేచ్ఛ వచ్చిందంటే ఆ మహానుభావుడు పెట్టింది. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆశయాలను ప్రజలలోకి తీసుకెళ్ళి దాన్ని అందరికీ తెలిసేటట్టు చేసి ఆ మహానుభావునికి ప్రతి విలేజ్లలో స్టాచ్యులే కాదు, జయంతులు కానీ వర్ధంతులు కానీ ఘనంగా చేసి ఆయనకు అసలైన నివాళులు అర్పించి మనం ఆయనకు అసలైన ఘన నివాళులు అయ్యి, అంతేకాకుండా ఇక్కడ నాంచార్మడ అపూర్వ స్వాగతం పలికి మన పెద్దలు జడ్పీటీసీ గారు కానీ, అంబేద్కర్ యువజన సంఘాలు కానీ, అలాగే ఎంఆర్పిఎస్ కానీ, ఇక్కడ ముఖ్యంగా నాతో మాట్లాడి యాకమల్ గారు, రామచందర్ గారు, అలాగే మన జడ్పీటీసీ సీనన్న కానీ అందరూ నాకు ఈ అవకాశం కల్పించండి. పక్కకే మైలారం మాది. ఎన్నో దిక్కుల మన రాయపర్తిలో కానీ, ఎక్కడ కానీ, హైదరాబాద్లో కానీ నేను రెండు రాష్ట్రాలలో సేవలు చేస్తున్నా. వరదలు వచ్చిన ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ఉంటుంది. ఎవరికన్నా ఆపద వచ్చినా అంటే, అన్నా అంటే మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి మా ప్రతినిధులు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారు. వారి గుడిలకు కానీ, బళ్ళకు కానీ ప్రతి దగ్గర ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి సేవా కార్యక్రమాలు అందిస్తున్నాం. ఇక ముందు కూడా అలాగనే అందిస్తున్నాం. దయన్న, మన మాజీ మంత్రి వాళ్ళు ఎర్రబెల్లి దయన్న ఆశీస్సులతోని ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ ముందుకెళ్తూ ఇక ముందు కూడా మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి అన్ని సేవా కార్యక్రమాలు అందిస్తామని చెప్పేసి హామీ ఇస్తూ ఇంత అపూర్వ స్వాగతం పలికిన అందరి ధన్యవాదాలు.